అనకాపల్లి జిల్లా payakaraopetaలో నియోజకవర్గ స్థాయి టీడీపీ జనసేన శ్రేణులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యురాలు ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలు కలిసి సహకరించుకోవడం వలన విజయం సాధించామన్నారు. అప్పటికీ తనకి రాజకీయ అనుభవం తక్కువగా ఉండడం వలన కొన్ని పొరపాట్లు జరిగాయని, తద్వారా పొరపచ్చాలు ఏర్పడ్డాయన్నారు. వాటన్నిటినీ క్షమించి రానున్న ఎన్నికల్లో తన గెలుపుకి కృషి చేయాలని జనసేన నాయకులను ఉద్దేశించి అనిత మాట్లాడారు. టీడీపీ నాయకులతో సమానంగా జనసేన శ్రేణులు గౌరవస్థానం కల్పిస్తామని అనిత తెలిపారు. పొత్తు ధర్మం పాటిస్తూ ఎన్నికల ప్రచారంలో అనితకి అన్ని విధాల సహాయం అందిస్తామని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి గడ్డం బుజ్జి తెలిపారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి వంగలపూడి అనిత గెలుపుకు జన సైనికులంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఒక పార్టీని మోయడం అంటే సామాన్య విషయమైన కాదు. అధికారంలో లేనప్పటికీ కూడా జన సైనికులు ఎక్కడ కూడా చెక్కు చెదరనివ్వకుండా జనసేన ఇంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో ఉన్న తర్వాత జనసేనలోకి వచ్చిన ఎక్కడ కూడా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా కార్యకర్తలు తన కన్నబిడ్డలా కాపాడుకుంటూ ఈరోజు పార్టీని కూడా కాపాడుకుంటూ వచ్చిన పెద్దలు గౌరవనీయులు అన్నకి గడ్డం బుజ్జి గారికి మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన జనసేన పార్టీ జిల్లా కార్యవర్గానికి, అదేవిధంగా మండల పార్టీ మండల పార్టీ అధ్యక్షులకి, నలుగురు మండల పార్టీ అధ్యక్షులకి, ముఖ్యంగా జిల్లా కమిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనందరం కూడా ఎలక్షన్లకు వెళ్తున్నాం. ఎలక్షన్లకు వెళ్ళేటప్పుడు చాలా మందిలో ఉన్న ఒక ఊహాగానం ఏంటంటే రేపొద్దున ఎమ్మెల్యే గారు గెలిస్తే కనుక వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారేమో, మనల్ని మర్చిపోతారేమో. అమ్మ ఏ రోజు కూడా నేను అలా మాట్లాడలే, అలా అనుకోవట్లే. బీజేపీ కలవనంత వరకు కూడా నేను టీడీపీ జనసేన కూడా నేను నాకు ఒక రెండు కళ్ళుగానే భావిస్తాను. రెండు కళ్ళని మనం ఎలా సమానంగా చూసుకుంటామో టీడీపీ క్యాడర్ని జనసేన క్యాడర్ని కూడా అంతే సమానంగా చూసుకుంటానని మీ అందరి దగ్గర కూడా మాట ఇస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలియచెప్పాలి, రేపొద్దున ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీకి ఎంత మేము ఎంత డెలిబరేట్ గా నుంచుంటామో జనసేన పార్టీలో ఎవరికైనా కష్టం వచ్చినా కూడా అంతే డెలిబరేట్ గా నుంచొని మనందరం కలిసి పనిచేసుకోవాలి.
కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్న అరాచక పాలన అంతమొందించడానికి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ పొత్తుల నిర్ణయంగా మన అందరం గౌరవిస్తూ ఈ సభకి మీరు ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పొత్తులో భాగంగా రెండు వేల పద్నాలుగులో కూడా మనం పొత్తు పెట్టుకుని అనిత గారిని మనం భారీ మెజారిటీతో గెలిపించుకున్నాం. అప్పుడు అదే దిశగా ఇప్పుడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా మనకు నిలిపిన అనిత గారిని మనం ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరడం కోసం ఈ ముఖ్య సభ ఉద్దేశం చెప్పుకున్నాం. అప్పుడు ఎలా గెలిపించామో ఇప్పుడు కూడా అలాగే గెలిపించాలి.
అందుకని మీకు చిన్న విన్నపం, రెండు వేల పద్నాలుగులో మా సహకారం తప్ప పూర్తిగా మీకు అందించాం. అప్పుడు కూడా చిన్న పొరపాట్లు వచ్చి మన తెలుగుదేశం పార్టీ అధిష్టానం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇక్కడ మాకు కూడా కొంచెం అవమానం జరిగింది కాబట్టి.